హాయ్ అండి, నేను మీ Rani. Welcome to my channel Queen Contents. అందరూ ఎలా ఉన్నారు my dear YT family? నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైం వచ్చేసరికి 3:45 అయితే 3:45 అయితే అయింది. ఇక్కడ టైం కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే బ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఎంతవరకు కంటిన్యూ చేస్తాను ఏంటి అనేది అయితే అస్సలు తెలియదు, కానీ బ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. అండ్ నేను ఇప్పుడైతే ఇక్కడ నేను పాలు తోడు పెడుతున్నాను అనమాట. 3:45 అయిపోయింది కదా. సో ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా మధ్యాహ్నం నేను లంచ్ చేసిన తర్వాత నిద్రపోయాను అనమాట కాసేపు. ఇప్పుడు నిద్రపోయిన తర్వాత అంటే ఇప్పుడు లెగిసాను, ఇప్పుడే 3:30కి లేసాను. ఓ 10 minutes అయితే అయింది, మర్చిపోయాను అనమాట. ఇంకా పాలు తోడేద్దామని చెప్పేసి పాలు అయితే బాయిల్ చేస్తాను, మిల్క్ అయితే బాయిల్ చేశానండి. సో ఇంకా తోడు పెట్టడమే. ఇవి వచ్చేసరికి ఫుల్ క్రీమ్ అమూల్ మిల్క్ అనమాట. Amul buffalo full cream milk. నా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే రేపు మార్నింగ్ మిల్క్ ప్యాకెట్స్ మళ్ళీ వస్తాయి కదా, అప్పుడైతే మీకు చూపిస్తాను. నేను చాలా రోజుల నుంచి గత ఒక 3-4 మంత్స్ నుంచి ఈ మిల్కే యూస్ చేస్తున్నానండి. బాగున్నాయి, పెరుగు కూడా మంచిగా టేస్టీగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ తోడే వేసానండి, ఎందుకంటే ఆల్రెడీ 4 అయిపోయింది కదా, మళ్ళీ తోడు ఉంటుందో లేదో పాలు అన్నట్టు కొంచెం ఎక్కువ తోడే వేసాను. అండ్ then మిగతా పాలు అయితే ఉంచుకుంటాము, చాయ్ పెట్టుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి మిగతా మిల్క్ అయితే ఉంచుకున్నాం కొంచెం. ఇది ఒక పెద్ద గ్లాస్తో గ్లాస్ మిల్క్ అయితే ఉంచానండి. నాకు అత్తమ్మ గారికి ఛాయ్ పెడతాను, 5 o'clock అయిన తర్వాత ఛాయ్ పెడతాను. సో అందుకని చెప్పేసి ఈ మిల్క్ అయితే ఉంచాను. మిగతా మిల్క్ అంతా నేను తోడు పెట్టేశానండి. ఈ మిల్క్ అంతా ఇందులో వేసేసి మూత పెట్టేసి వదిలేస్తాను. ఇది చాలా ఇలా పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేసేయాలి. నా సీతాల పండు సీత ఏమంటారు చెప్పు నాకు, గట్టిగా చెప్పు.
అందరూ కస్టర్డ్
అలా అరుస్తావు ఎందుకు?
అని గట్టిగా చెప్పమన్నా.
గట్టిగా చెప్పమంటే కూర్చో తినద్దు, అక్కడ పెట్టా తినట్లేదు నువ్వు ఇంకా.
అందరూ నా పేరేంటి?
నీ పేరు నయన్ నాగ్.
A for
మళ్ళీ ఇంకో పెన్సిల్ తీసి షార్ప్ చేస్తున్నావు ఎందుకు? ఎన్ని చేస్తావు అలాగా? 8 పెన్సిల్స్ ఉన్నాయి తెలుసా?
ఎక్కడ?
మొన్న తీసిందా సౌమ్య అక్క, 8 పెన్సిల్స్ ఉన్నాయి బాక్స్లో అని. ఇందులో ఉన్నాయేమో పై డోర్లో.
పైడోర్లోనా?
తిను, ఎలుగో, go and eat,
Go and what is this? దీని పేరు
go wash your hands and come.
నాన్న
సరే కూర్చో, కింద కూర్చో సరిగా. నేనైతే దోసపిండి వేద్దామని చెప్పేసి పప్పు, బియ్యం, శనగపప్పు కొంచెం వేసానండి. అంటే కలర్ మంచిగా వస్తుందని చెప్పేసి. అండ్ then కొంచెం మెంతులు అయితే వేసాను. క్లీన్ చేశానండి, బాక్సులన్నీ వాష్ చేసేసి ఇక్కడ పెట్టాను. అండ్ then ఇక్కడ కూడా ఒక లైట్ ఉంది, మీకు చూపిస్తా. కొంచెం దగ్గరగా వెళ్ళాలనుకుంటే ఇలా బ్లింక్ అవుతుంది, అదే దూరం నుంచి చూపిస్తే బాగా కనిపిస్తుంది. ఇవి వచ్చేసరికి డస్ట్బిన్ కవర్స్. అండ్ then ఇందులో కొన్ని ఆనియన్స్ పెట్టుకున్నాను. పైన వచ్చేసరికి ఆయుర్వేదిక్ మెడిసిన్స్, పక్కన చాక్లెట్స్ ఉన్నాయి. మండే నుంచి హాలిడేస్ కదా?
మండే నుంచి సాటర్డే నుంచి.
సాటర్డే నుంచి హాలిడేసా? మరి ఎప్పటి నుంచి హాలిడే?
కాదు, నెక్స్ట్ మండే నుంచి ఉంది కదా.
నెక్స్ట్ మండే నుంచి ఉండదు స్కూలు, నెక్స్ట్ మండే కూడా హాలిడే.
మరి ఎప్పుడు ఉంది స్కూల్?
మళ్ళీ దసరా తర్వాత.
అదే దసరా అయిపోయాక మండే.
అప్పుడు ఉంటుంది.
ఇది ఉందా? Full day 7th period కదా.
ఇంకేమో దుచ్చలే.
బిస్కెట్స్ తినొద్దు నాన్న, దగ్గు వస్తుంది కదా బాగా. ఎందుకు తింటావా బిస్కెట్స్? బిస్కెట్స్ తినొద్దమ్మా.
ఆకలి వేస్తుంది.
ఆకలి వస్తుందా? ఏమైనా తింటావా? నిద్ర వస్తుందా నీకు?
మా నయన్కి అయితే కొంచెం హెల్త్ బాగాలేదండి, ఫీవర్, కోల్డ్, కాఫ్ చేసింది. సో అందుకని చెప్పేసి కొంచెం విసిగిస్తూ ఉన్నాడు. అండ్ then ఇక్కడ చూస్తున్నారు కదా మా పెళ్ళి వీడియో అండి, స్వీట్ మెమరీస్. మా నయన్ అయితే క్యాసెట్ పెట్టాడనమాట. అంటే అప్పట్లో ఒక మా పెళ్ళయి 13 ఇయర్స్ అయిందిలేండి. 2012లో అయితే మా పెళ్ళి అయింది. సో అప్పట్లో అయితే క్యాసెట్సే అనమాట, రౌండ్ విసిడి క్యాసెట్స్ ఉంటాయి కదా, క్యాసెట్లో అది ల్యాప్టాప్లో పెట్టాడు. మా వాడైతే చూస్తున్నాడు. అండ్ then నేను, మా సౌమ్య, మా అత్తమ్మ గారు అందరం కూర్చుని అయితే ఇక్కడ మేము పెళ్లి క్యాసెట్ అయితే చూస్తున్నాము. నాకు మా మావయ్య గారు లేరనమాట. సో అందుకని చెప్పేసి మా అక్క, మా బావగారు వాళ్ళే కూర్చొని ఇక్కడ పెళ్లి తంతంతా చేస్తున్నారు. మా మావయ్య గారు మా హస్బెండ్ చిన్నప్పుడే, అంటే మా హస్బెండ్ ఇంటర్ చదువుతున్నప్పుడే పాస్డ్ అవుట్ అనమాట. సో ఇంకా మా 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 అక్క వాళ్ళే పీటల మీద కూర్చొని పూజ తంతు అవన్నీ చేస్తున్నారు, మా పెద్దక్క అనమాట. అండ్ then మధ్యలో వంట చేస్తా నేనేమొచ్చి మధ్య మధ్యలో ఆ వీడియో అది చూస్తూ ఉన్నాను. కుకింగ్ వచ్చేసరికి నేను ఇక్కడ క్యాప్సికమ్ కర్రీ చేశానండి. క్యాప్సికమ్ కర్రీ చేసి అండ్ then పచ్చడి కూడా చేశాను, రోటి పచ్చడి చేశాను. మష్రూమ్ కర్రీ అయితే చేస్తానన్నమాట. మష్రూమ్ కర్రీ వచ్చేసరికి మష్రూమ్స్ అయితే నేను మట్టి అవి ఉంటాయి కదా కొద్దిగా, అందుకని చెప్పేసి జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తమే మెయిన్ ముహూర్తం కదా. అది వచ్చేసరికి 7:20 అండి. మా పెళ్ళి వచ్చేసరికి మార్చి 10, 2012 పెళ్ళి అయితే జరిగింది. 7:20 ముహూర్తం అనమాట. మా పెద్దమ్మ అండి వెనకాతల. అండ్ then మా అత్తగారి సైడ్ కానీ మా అమ్మగారి సైడ్ కానీ చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మా అత్తగారి సైడ్ కూడా చాలామంది అనమాట. అలాగే మా అమ్మ పెద్దమ్మ సైడ్ వాళ్ళు కూడా చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. మాదైతే చాలా బాగా జరిగింది మ్యారేజ్ అయితే. అదేను మాకు ఓపెన్ అంటే ఓపెన్ ప్లేస్లో అయితే చేశారనమాట. సో అందుకని చెప్పేసి చాలా బాగుంది. ఆ తర్వాత స్టేజ్ పైకి ఉందన్నమాట. వచ్చిన జనాలంతా కూడా ముందర స్టేజ్ ముందర చైర్స్, టేబుల్స్ చాలా వేశారనమాట. హ్యూజ్గా వచ్చారు జనాలు కూడా. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి. అండ్ then ఈ వీడియోని అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.